promising you come off the latest sensational tamaka Sri Leela a cute girl she's so cute you're an inspiration for all the Telugu girls Updated piece. peace Sri Lila look beautiful పెళ్లి ఒక ఫ్లూట్ వాస్తుందండి మామూలు ఫ్లూట్ కాదు అసలు మొత్తం ఆకాశం ఎట్టబడుతున్న అట్లా తేరాలన్నీ జ్ఞాన మీద పడిపోయి మొత్తం ఆంధ్రదేశం హృదయాల్లో ఎవరు కళ్ళలో చూస్తున్నారో స్త్రీలలో వస్తుందంట ఇంకేంటి పెళ్లి కూతురు She is one of the most dedicated and hardworking actresses I've ever worked with. You are dancing really, really amazingly well. Lela, am. How do you dance the way you do? శ్రీలీలా ఒక సినిమాకి డేట్స్ ఇస్తే హీరో అని అంటారు అది ఒక్క డేట్ సినిమాలకి ఇస్తే అది శ్రీలీలా వర్కింగ్ విత్ యు యూ హ్యాడ్ అ బాల్ డాన్సింగ్ విత్ యూ శ్రీలీలా మ్యామ్ ఒక వన్ ఇయర్ లో ఇంత బిజీ అయిన హీరోయిన్ నేను ఎప్పుడో విన్నాను శ్రీదేవి గారి గురించి దాని తర్వాత రాకుండా నుండి చచ్చిన వాడి అందం అందంతో పాటు అభినయం అభినయంతో పాటు నాట్యం అన్ని కలిగెలిపి మనకిచ్చిన ఒక మంచి నటి మన శ్రీలీల శ్రీలీల డాన్స్ వచ్చు డాన్స్ నేర్చుకుంది శ్రీ స్టడింగ్ డాక్టర్ మెడిసిన్ చేస్తుంది తను యాక్టింగ్ చేస్తుంది స్విమ్మింగ్ లో స్టేట్ కాడింది హాకీ లో స్టేట్ కాడింది కూచిపూడి వచ్చు భరతనాట్యం వచ్చు బీన్ వచ్చు ఎక్స్ట్రాడరీ మ్యాన్ నేనైతే ఎక్స్ట్రాడరీ ఉమెన్ ఇన్ రియల్ లైఫ్ శ్రీలీల శ్రీలీల అందంతో పాటు టాలెంట్ టాలెంట్ తో పాటు ఎనర్జీ ఎనర్జీ తో పాటు బండల్ ఆఫ్ టాలెంట్ ఈమె నెక్స్ట్ ఇయర్ కల్లా నెక్స్ట్ లెవెల్ కెళ్తూ డిస్కరేజ్ వాళ్ళకి బ్రో ఐ డోంట్ కేర్ మగల్ బట్ నువ్వు హింగ్ మార్తా సో సో హ్యాపీ దట్ హియర్ టుడే ది సౌత్ ఇండియన్ సెన్సేషన్ హ్యాపీన్స్